ఈ మధ్య ఫిలిం రైటరు, సినిమాలో పాటలు, అలాగే డైరెక్షను కూడా చేసినటువంటి కృష్ణ చైతన్య మిత్రుడు వచ్చారు. ఆయన మీ అందరికీ తెలుసు, అంతకుముందు రౌడీ ఫెలో, చల్ మోహన్ రంగ లాంటి సినిమాలు తీశారు. మీ ఇటీవల అలా వైకుంఠపురం సినిమాకు ఓ my God daddy అంటూ పాట కూడా రాశారు, పాపులర్ సాంగ్. సో ఆయన అప్పుడు గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి అని కూడా సినిమా తీస్తున్నారు. ఆయన నెక్స్ట్ సినిమాకు ఏదో స్క్రిప్ట్ రాస్తున్న సమయంలో కొన్ని అంశాలపైన డిస్కస్ చేయడానికి వచ్చారు. ఎందుకంటే సినిమా వాస్తవంగా నాకు పరిచయం ఉన్న రంగం కాదు, కానీ సమకాలీన అంశాలపైన సినిమాలు తీసే సమయంలో ఆ సమకాలీన అంశాలపైన నాతో డిస్కస్ చేస్తానికి అప్పుడప్పుడు కొంతమంది వస్తూ ఉంటారు. అలా మరో దర్శకుడు దశరథ్ ఫోన్ చేసి కృష్ణ చైతన్య వస్తారు సార్ మాట్లాడండి అంటే మాట్లాడాను. సో ఆయనతో మాట్లాడుతున్న సమయంలో ఆయన ఒక ఆసక్తికరమైన యాంగిల్ సినిమా గురించి చెప్పారు. సో సినిమాకు ఉండే ఎలిమెంట్స్ ఏంటివి, ఒక సినిమాకు ఉండే ఎలిమెంట్స్. అందువల్ల మనం చాలా సందర్భాల్లో చూస్తుంటాం, చాలా సాధారణమైన కథ ఉంటుంది, కానీ చాలా ఆసక్తికరమైన సినిమాగా అది మరలుతుంది. అందువల్ల ఈవెన్ బయోపిక్స్లో కూడా మీరు చూడండి, ఒక సినిమాటిక్ ఎలిమెంట్స్ ఉన్న వ్యక్తి గురించి బయోపిక్ అయితే అది బాగా సక్సెస్ కూడా అవుతుంది. మహానటి సావిత్రి అందుకు ఉదాహరణ. కారణం ఏంటంటే చాలా ఉన్నతమైన స్థాయికి ఆమె వెళ్ళడము, అదే సమయంలో దెబ్బతినడము, చాలా భావోద్వేగ పూరితమైన ఎమోషనల్ ఆస్పెక్ట్స్ ఆమె సినిమా ఆమె నిజ జీవితంలో ఉండడము, ఇలాంటి వాటి వల్ల ఆమె జీవితంలో చాలా ఊహించని మలుపులు తిరగడము, ఇవన్నీ కూడా మన మహానటి సావిత్రి సినిమాలో చూశాం. కారణం సావిత్రి నిజ జీవితంలో కూడా ఉన్నాయి, అందుకే ఆ బయోపిక్ బాగా హిట్ అయింది. మీరు అన్ని బయోపిక్లు హిట్ కావచ్చు చూడండి. కారణం ఏంటంటే సినిమాలో ఉన్న ఎలిమెంట్స్ అవి. సో కృష్ణ చైతన్య మాట్లాడుతున్నప్పుడు ఆ సినిమాలోని మూడు ఎలిమెంట్స్ చెప్పాడు. ఆ ఎలిమెంట్ నేను చూసిన మహానటి సావిత్రి కనెక్ట్ అయ్యాను వెంటనే. అది ఏంటంటే మొదటిది ఎమోషన్ ఉండాలి. ఎందుకంటే సెల్యులాయిడ్ పైన, వెండితెర పైన భావోద్వేగం పండించాలి, ఏదో ఒక ఎమోషన్, అదొక ఎమోషన్ ఉండాలి. రెండవది డ్రామా ఉండాలి, ఆ సినిమాలో ఒక ట్విస్ట్, ఒక డ్రామా ఉండాలి. మూడవది ఒక హై నోట్స్ ఉండాలి, అంటే ఒక ఉన్నతమైన అంశం ఏదైనా ఉత్తేజాన్ని కలిగించే అంశం ఉండాలి. ఈ మూడు ఉన్నప్పుడు ఆ సినిమా బాగా హిట్ అవుతుంది అని చెప్పారు. చాలా ఆసక్తికరంగా ఆయన చెప్పింది నాకు వెంటనే ఒకటి మహానటి సావిత్రి సినిమా గుర్తొచ్చింది. ఎందుకంటే అనేక బయోపిక్లు సక్సెస్ కాకపోయినా మహానటి సావిత్రి సినిమా బయోపిక్గా చాలా సక్సెస్ అయింది. కారణం ఏంటంటే ఈ మూడు ఎలిమెంట్స్ కూడా సావిత్రి మహానటి, నిజ జీవితంలో కూడా మహానటి, సినిమాలో పేరు మాత్రమే కాదు, ఆయన మహానటి సావిత్రి జీవితంలో ఉండడం వల్ల బాగా ప్రేక్షకులకు కనెక్ట్ అయ్యారు. అలాగే రాజకీయాల్లో కూడా narendra modi మీరు లైఫ్ అండ్ వర్క్స్లో చూడండి, మనకు ఈ మూడు ఎలిమెంట్స్ కూడా ఉంటాయి. ఎమోషన్ ఉంటుంది, డ్రామా ఉంటుంది. అలాగే డ్రామా అంటే అది నెగిటివ్ వర్డింగ్ కాదు. డ్రామా అంటే అర్థం చాలా ఆసక్తికరమైన మలుపులు, దాన్నే డ్రామా అంటాం. మనకు నెగిటివ్గా డెరగేటరీగా డ్రామా ఆడుతున్నావా అంటారు. సో ఆ మలుపులు లేకుండా ఉన్నట్లు నటిస్తే అది డ్రామా, కానీ ఉన్నప్పుడు కూడా డ్రామాటిక్ అంటారు. డ్రామాటిక్ అంటే చాలా ఆసక్తికరమైన మలుపులు. అలాగే మూడవది ఆయన జీవితంలో కానీ మోడీ కార్యాచరణలో కానీ ఉన్నతమైన అంశాలు ఉంటాయి. మీరు ఉదాహరణకు ఒక ఎమోషన్, ఒక సాధారణమైన రైల్వే స్టేషన్లో టీ అమ్ముకునే వ్యక్తి ప్రధానమంత్రిగా ఎదిగాడు. ఇందులో ఎంత ఎమోషన్ ఉందో మీరే గమనించండి. ఒక రైల్వే భారత ప్రధానమంత్రి గుజరాత్లో ఒక రైల్వే స్టేషన్లో టీ అమ్ముకోవడం, అది అందులో ఎమోషన్ ఉంది, అందులో హై నోట్ కూడా ఉంది, అంటే ఒక ఉన్నతమైన అంశం కూడా ఉంది. అందుకే మోడీ జీవితము అంత కరిష్మాటిక్గా ఉండటానికి కారణం అది. జీవితంలోనే కాదు, ఆయన యాక్టివిటీలో కూడా కనబడుతుంది. మీరు గమనించండి. సో వెళ్ళి కుంభమేళలో వెళ్ళి ఒక శానిటేషన్ వర్కర్ల కాళ్ళు కడుగుతాడు, తల్లికి కాళ్ళు కడిగి తల్లికి వందనం చేస్తాడు. సో ఇవన్నిట్లో కూడా ఆ ఎమోషను అనేది ఆయన వ్యక్తం చేస్తుంటాడు. అలాగే సడన్గా ఎన్నికలకు ముందు గుహలోకి వెళ్ళి మెడిటేషన్ చేసి బయటకు వస్తాడు. లేదు ఒక టెంపుల్కి వెళ్ళి రుద్రాక్షలు కాషాయ వస్త్రాలు ధరించి బయటకు వస్తాడు. సో ఇవన్నిట్లో కూడా ఎమోషన్ ఉంటుంది, డ్రామా ఉంటుంది, ఒక ఉన్నతమైన అంశం ఉంటుంది. మీరు గమనించండి, చాలా సర్ప్రైజింగ్ డిసిషన్ తీసుకుంటారు. ఇటీవల 3 రాష్ట్రాల ముఖ్యమంత్రులు అయ్యారు. వసుంధర సింధియానా, అర్జున్ రామ్ మేఘావాలా, ఓం బిర్లానా, గజేంద్ర సింగ్ షెకావత అని అందరూ చర్చ పెడుతుంటే ఎవరు ఊహించకుండా భజన్ లాల్ శర్మ అని మొదటిసారి ఎమ్మెల్యే ఎలక్ట్ అయిన వ్యక్తిని సీఎం చేశారు. Madhyapradesh లో కూడా అలాగే శివరాజ్ సింగ్ చౌహాన్, ఇలా జ్యోతిరాదిత్య సింధియా, మీకు నరేంద్ర సింగ్ తోమార్ కేంద్ర మంత్రులు, వీళ్ళందరి పేర్లు వినపడ్డాయి. సడన్గా మోహన్ యాదవ్, అంతకుముందు పెద్దగా తెలియని, అఫ్కోర్స్ శివరాజ్ సింగ్ చౌహాన్ మంత్రివర్గంలో ఉండొచ్చు, కానీ ఎవరు ఊహించలే, ఆయనను తీసుకొచ్చారు. ఇలా మీకు Chattisgarh లో కూడా విష్ణుదేవ్ సాయి, అంటే సాధారణంగా పార్టీలోనూ బయటను ఊహించని వ్యక్తులు తీసుకొస్తారు. ఆ సర్ప్రైజ్ ఎలిమెంటే డ్రామా ఎలిమెంట్, ఆ డ్రమాటిక్గా ఉంటుంది. అలాగే డిమానిటైజేషన్, సడన్గా ఒకరోజు రాత్రి 8 గంటలకు వచ్చి దేశ ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ఎమోషన్ పండిస్తాడు. నేను చూడండి, నాకు ఇక్కడ బాగా డబ్బున్న వాళ్ళు, నల్లధనం ఉన్న వాళ్ళ సంగతి తేలుస్తాను, ఆ డబ్బు పేదలకు పంచుతాను అన్న భావోద్వేగాన్ని జనానికి పంచాడు. తర్వాత జరిగిందా లేదా తర్వాత సంగతి. అలాగే జిఎస్టీ అర్ధరాత్రి 12 గంటలకు జిఎస్టీ ఇనాగ్రేషన్ పెడతారు. సాధారణంగా ఉదయం 10 గంటలకు పెట్టుకుంటారు, కానీ రాత్రి 12 గంటల మిడ్ నైట్కి అది పెట్టినప్పుడు దాంట్లో చాలా ఆసక్తి అనేది జనరేట్ అవుతుంది. అలాగే ఇండియన్ క్రికెట్ టీం ఓడిపోతే ఆ వాళ్ళ డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి వాళ్ళ ధైర్యం చెప్తాడు. చంద్రయాన్ 2 ఫెయిల్ అయితే వెళ్ళి శాస్త్రవేత్తలకు ధైర్యం చెప్తాడు. ఇవన్నిట్లో కూడా మీరు గమనించండి, సినిమాలో ఉండే ఈ elements emotion, drama, high note. So ఈ మూడు ఉంటాయి. మన్ కీ బాత్ రికార్డ్ సృష్టిస్తుంది. ఆయన యూట్యూబ్ ఛానళ్లకు 2 కోట్లకు పైగా సబ్స్క్రైబర్లను రికార్డ్ సృష్టిస్తాడు. ఫేస్బుక్లో రికార్డ్ సృష్టించడం. సో ఇవన్నీ కూడా ఆయన మోడీ లైఫ్ అండ్ వర్క్లో మీకు అడుగడుగున ఈ సినిమాటిక్ ఎలిమెంట్స్ ఉంటాయి. భారత ప్రధానమంత్రిగా నవరాత్రోత్సవాల సందర్భంగా అమెరికా వెళ్ళి వైట్ హౌస్లో ఆయన గౌరవార్థం ఇచ్చిన ఒక బిగ్ డిన్నర్, లావిష్ డిన్నర్లో కేవలము నిమ్మరసం తాగి మాత్రమే ఉంటాడు. సో వారం రోజులు ప్రైమ్ మినిస్టర్గా విదేశాల్లో పర్యటిస్తూ కూడా ఉపవాస దీక్షలు పాటిస్తాడు. సో ఇవన్నీ కూడా ఆయన లైఫ్లోనూ ఈ ఎలిమెంట్స్ ఉన్నాయి, ఆయన చేసే పనిలోనూ ఈ ఎలిమెంట్స్ ఉన్నాయి. అందుకే మీకు narendra modi అంత కరిష్మాటిక్ పర్సనాలిటీ కాగలిగాడు. అందువల్ల ఇలా సినిమాలు ఎందుకు అంత జనాకర్షణ పొందుతున్నాయి, ఎందుకు సినిమా యాక్టర్లు అంతా కరిష్మాటిక్గా మారుతున్నారు అంటే ఈ సినిమాటిక్ ఎలిమెంట్స్. మిత్రుడు కృష్ణ చైతన్య చెప్పింది నిజమది. ఆ మూడు సినిమాటిక్ ఎలిమెంట్స్ మీకు ఏ సినిమాలోనైతే బాగా పండిస్తారో ఆ సినిమా బాగా హిట్ అవుతుంది. అలాగే రాజకీయాల్లో కూడా ఈ మూడు ఎలిమెంట్స్ మీకు 2019 ఎన్నికలకు ముందు పుల్వామా ఇన్సిడెంట్ జరుగుతుంది, భారతదేశం కదిలిపోతుంది, భావోద్వేగము. ఆ భావోద్వేగాలు ఎన్నికల్లో గెలిపిస్తాయి. వెంటనే బాలాకోట్ స్ట్రైక్ జరుపుతాడు, సర్జికల్ స్ట్రైక్ జరుపుతారు ఎవరు ఊహించని రీతిలో. సో ఇవన్నీ కూడా సినిమాటిక్ ఎలిమెంట్స్ తలదనేవి. నిజంగా సినిమాలో చూపెడితే ఇవన్నీ ఓవర్ యాక్షన్ కూడా అనేవాళ్ళు ఉండొచ్చేమో, కానీ ఎవరు ఊహించని రీతిలో దేశ సరిహద్దు దాటి సర్జికల్ స్ట్రైక్స్, అలాగే ప్రియంప్టివ్ స్ట్రైక్స్ బాలాకోట్లో జరుపుతారు. సో పాకిస్తాన్కు వ్యతిరేకంగా, చైనాకు వ్యతిరేకంగా ఎలక్షన్ టైంలో ఒక పెద్ద సెంటిమెంటు, ఒక పెద్ద ఎమోషన్ రగిలిస్తారు. సో అలా మీరు అడుగడుగునా చూడండి, narendra modi లైఫ్ అండ్ వర్క్స్లో అడుగడుగునా ఈ సినిమాటిక్ ఎలిమెంట్స్, ఒక సక్సెస్ఫుల్ సినిమాకు ఉండే లక్షణాలు క్లియర్గా ఆయన పాలిటిక్స్లో కనబడతాయి. అందుకే సినిమా స్టార్ల కన్నా, సినిమాల్లో ఉండే సూపర్ స్టార్ల కన్నా కూడా మోడీ కరిష్మాటిక్ పర్సనాలిటీ కాగలిగాడు.